ఈ దినపు జీవవాక్యమును చదువుకుందాము. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు. ప్రియ సహోదర సహోదరి, యేసుక్రీస్తు ప్రభుని దేవునిగా రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా దేవుని సంబంధులే. అనగా ఆయన శిలువ బలియాగమునందు, ఆయన రక్షణ యందు, ఆయన యందు మనము విశ్వసించడం ద్వారా మనము ఆయన పిల్లలమైనాం. మనము దేవుని సంబంధులం. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.